పాత ఫ్రిడ్జ్ తీసుకురావడం, దాంట్లో మట్టి నింపడం ఇవన్నీ చూపించాను కదండి. ఇంచుమించు 10 రోజులు దాటిపోయింది. కింద వేసిన కంపోస్టు, కింద వేసిన ఆకులు ఇవన్నీ ఇంకా మాగడానికి టైం పడుతుందండి. ఈలోపు ఈ మట్టి సారం అది పోకుండా కవర్ చేసేసాను అనమాట. కవర్ చేసేసండి కొంచెం రాళ్ళు అవి కూడా పెట్టేశాను. మట్టి చూడండి చక్కగా భలే ఉంది పొడి పొడిలాడుతూ. ఇంకా అడుగున కొంచెం తయారవుతూ ఉంటుందండి. పెద్ద పెద్ద మొక్కలు మనం వేయడానికి సాధ్యం పడదు. అందుకని ఈలోపు నార్లు వేద్దామని ఇక్కడ నార్లు కోసం అండి. ఈ ఇడ్లీ రేకులు ఏంటి, ఈ క్లాత్ రంగురంగుల బిట్స్ ఇవేంటి, ఈ ఇనుపలు ఏంటి అనుకుంటున్నారు కదా, అవన్నీ మీకు వన్ బై వన్ చూపిస్తాను. నేను ఎప్పుడు కూడా అండి విత్తనాలు విడివిడిగా గిన్నెల్లో పెట్టుకునే కంటే ఇలాగే ఇడ్లీ రేకుల్లో పెట్టేసుకుంటే నాకు బాగా సులువు కింద అనిపిస్తుందండి. అలాగే గుర్తుపెట్టుకోవడం కోసం ఈవేళ ఏం చేస్తున్నాను ఏంటి అన్నది కూడా మీకు చూపిస్తాను. మొత్తం 12 రకాలు తీసుకొచ్చాను. మొత్తం అంతా లెవెల్ చేయడం కోసం తొలికతోటి, అదేనండి చిన్న టాపీ లాంటిది, దాంతో మొత్తం ఒకసారి గుల్ల చేసేస్తున్నాను. ఈ రాళ్ళు రప్పలు ఇటువంటివన్నీ పక్కకి తీసేస్తున్నాను. కుండీల్లో పాత మట్టి కూడా వేసేసాం కదండి, ఆ కొబ్బరి చిప్పలు అవిని ఇలాగా మొత్తం అంతా సెట్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి 12 రకాల నార్లు వేయడానికి 12 మళ్ళు కింద ఇలాగా నేను పుల్లలు అవి పెట్టేసండి సెపరేట్ చేసుకున్నా. ఇక్కడ చిన్న చిన్నవి 4, మిగిలినవన్నీ పెద్ద మళ్ళు. ఇక్కడ ఆకులు అవి కొన్ని ఇంకా ఎండుతూ ఉన్నాయండి. ఇటువంటి ఆకులన్నీ లోపలికి గుచ్చేయడం, లేదంటే ఇంకొక కంపోస్ట్ దాంట్లో వేసేయడం ఏదో చేస్తాను. మట్టి అంతా గుల్ల చేసేసండి అంతా సెట్ చేసేసాక ఈ నార్లు వేయడం స్టార్ట్ చేస్తాను. ఇక్కడ నేను వేస్తున్న విత్తనాలు ఇలాగ కారబంతి విత్తనం రెడ్ మెరూన్ అంటే ఇదండి. ఈ రెడ్ మెరూన్ కారబంతి అనమాట. దానికి గుర్తుగా నేను అంటే ఇవి మొలిచాక అన్నీ ఒకలాగే ఉంటాయి కదండి, అందుకని ఇక్కడ క్లాత్ పెట్టి ఇలా గుచ్చేస్తున్నా. దీంట్లో కొద్దిగా ట్రైకోడర్మా విరిడి వేసేసండి. ఈ విత్తనాలు జాగ్రత్తగా చల్లేస్తాను. ఆఖరిన పైన మట్టి వేస్తానండి. కొంచెం ఎక్కువే చల్లేస్తున్నాను. ఎక్కువ మొక్కలు వచ్చినా కానీ ఎవరికైనా ఫ్రెండ్స్కి అది ఇచ్చుకోవచ్చు కదా. అలాగే వన్ బై వన్. ఇదేమో టెంకిస్ అండి. ఇది బ్లూ క్లాత్ ఇక్కడ దేనికి పెట్టాను, ఊకబంతి. ఇది పసుపు ఊకబంతి అండి.
అలాగా కాస్మస్ వైలెట్, ఇదిగోండి కాస్మస్. అంటే మనకి ఆ క్లాత్ని బట్టి మనం మొలిచాక ఏ విత్తనాలు ఏంటి అన్నది మనకి ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు అని చెప్పేసి నేను ఇలాగా ప్రతిదీ పెట్టేసుకున్నాను చిన్న చిన్న మళ్ళు కింద. అంటే ఒక మొక్క మళ్ళీ ఆ మొక్కలు ఈ మొక్కలు కలిసిపోకుండా. ఇది ట్రైకోడర్మా విడి, సూడోమోనాస్, వ్యాము, ఈ మూడు కలిపేస్తున్న పౌడరు కొద్ది కొద్దిగా వేసేసండి, మిక్స్ చేసేసి ఇలాగ అన్నీ చల్లేస్తాను. ఇవి చిన్న మడుల్లో నేను ముద్ద శంఖం అండి, ఇది తెలుపు అనమాట. అలాగే ఎర్ర గుమ్మడి, ఇక్కడ సన్ఫ్లవర్ సీడ్స్, గోరుచిక్కుడు, ఇవి ఈ చిన్న మడుల్లో వేస్తాను. మిగిలినవన్నీ కూడా ఈ పూల విత్తనాలు ఇవన్నీ వేశాక ఒకసారి మీకు నేను వేసేవి చూపిస్తాను ఉండండి. ఇదేమో బేబీ పింక్ బొగడబంతి, ఇది ఎల్లో బొగడబంతి, నేను కలెక్ట్ చేసుకున్న విత్తనాలు. ఇది కూడా red and white cloth, yellow గోధుమ, ఎరుపు గోధుమ బోకబంతి రెడ్ అండి. ఇది నేను Yerra gardens చాలా సర్ప్రైజ్ అండి అని చూపించాను అదనమాట. ఇది మా గార్డెన్లో కాస్మసే. ఇక్కడ టెంకిస్ అండి, ముద్ద టెంకిస్ బెంగళూరు నుంచి తెప్పించారట, మా ఫ్రెండ్ ఇచ్చారు అది. అలాగే ఇది బ్లూ ఊకబంతి, ఎల్లో. ఇవండి, ఇవన్నీ నేను మీకు మొత్తం మొక్కలన్నీ మొలిచాక చూపిస్తాను. మొత్తం 12 రకాలన్నమాట. కారబంతి, ఊకబంతి, టెంకిస్సు, తెలుపు ముద్ద శంఖం, పింకు బొగడబంతి, పసుపు ఊకబంతి, ఎరుపు ఊకబంతి, అలాగే కాస్మస్, సన్ఫ్లవరు, ఎర్రగుమ్మడి, బెండ, గోరుచిక్కుడు. ఆ విత్తనాలన్నీ వేస్తున్నాను. వన్ బై వన్ వేసుకొచ్చేస్తానండి ఇవన్నీ. ఇక్కడ సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే శంఖం విత్తనాలు. వీటికి ఇంకేమీ క్లాత్ ఏం పెట్టలేదండి. ఇక్కడ మిగిలిన అన్నిటికి కూడా వన్ బై వన్ పెట్టుకుంటూ వస్తున్నాను. అవి ఏంటి అన్నది కూడా నేను రాసుకున్నా. అంటే మెరూన్ క్లాత్ ఏంటి, పింక్ ఏంటి, ఇలాగా. ఇంక ఇవి కూడా నాటేస్తే అయిపోతుంది. ఎర్రగుమ్మడి అండి, ఇదేమో బెండ, గోరుచిక్కుడు. మొత్తం విత్తనాలన్నీ చల్లేసానండి. భలే ఉంది కదండి, ఏదో బాక్సులు బాక్సుల కింద. ఈ వర్షాలు కాసేపు, ఎండలు కాసేపు, వాతావరణం చాలా దారుణంగా ఉంటుందండి. ఏంటో మొక్కలు చక్కగా మొలిచినాయి అనుకుంటే మళ్ళీ నార్లు నాటుకునేసరికి పిచ్చి ఎండలు మొదలైపోతున్నాయి. అయినా కానీ పాపం నిజంగా రైతులను చూస్తే జాలేస్తుందండి. మనకి టెర్రస్ గార్డెన్లో మొక్కలు పెంచుకునే వాళ్ళమే ఇన్ని అవస్థలు పడతా ఉంటే ఇంకా రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇదిగోండి ఇక్కడ చచ్చి చెడి బీర ఇప్పుడు నిలదొక్కుని పాకుతుందండి. మిగిలినవి ఏవో ఇక్కడ కొద్దిగా నార్లు అవి ఇవి వేసాను, అవి అటు ఇటుగానే ఉన్నాయి. అయినా కానీ మన ప్రయత్నం ఆపం కదండి.
మళ్ళీ ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ రకరకాల పూల మొక్కలు, వాటితో పాటు కొద్దిగా కాయగూర మొక్కలు, ఈ విత్తనాలు కూడా వేశాను. ఇక పైన మట్టి చల్లేస్తానండి. ఇక్కడ ఈ బంతి ఇవన్నీ కన్ఫ్యూజన్గా ఉంటాయి కాబట్టి వీటికి మాత్రం నేను ఇలాగ రంగు గుడ్డలు పెట్టానండి. పేపర్ మీద రాసుకుని పెట్టుకున్నా లేకపోతే ఇంకొకటి చేసినా అవి అటు ఇటు పోతున్నాయి. ఈ ప్యారెట్ గ్రీన్ క్లాత్ సన్ఫ్లవర్ కని పెట్టుకున్నానండి. ఇక ప్రత్యేకించి ఇంకా సన్ఫ్లవర్కి ఏమీ అవసరం లేదని వదిలేశాను. ఇదిగోండి ఇదేమో గోరుచిక్కుడు, ఇది బెండ, ఇది గుమ్మడి, తీపి గుమ్మడి. ఇక్కడ బంతి ఊక బంతులండి, కొంచెం తేడా వేరియేషను మనకి ఎంత క్లాత్ అది పెట్టుకున్నా కానీ. ఇదిగోండి ఇక్కడ ఎల్లో పెట్టుకున్నాను, అంటే ఎల్లో ఊక బంతికి ఆ మొక్కలు పడి పక్క పక్కన మొలిచిపోకుండా కొద్దిగా దూరంగా అది నాటాను అనమాట. ఇక్కడ కూడానండి ఇక్కడ బంతికి పక్కన కాస్మస్ పెట్టాను. అలాగే ఈ రెండు బంతులు అంటే ఒక బంతిలో రెడ్, ఎల్లో, కారం బంతి ఇవన్నీ ఉన్నాయి కదా, వీటికి మధ్యలో మొక్కలు కలిసిపోకుండా బొగడ బంతి ఇలాగా ఈ చిన్న చిన్ని జాగ్రత్తలు తీసుకున్నాను. ఈ విత్తనాల పైన మట్టి చల్లేస్తానండి. కొద్ది కొద్దిగా మట్టి చల్లేసి వాటరింగ్ చేసేసి ఏదైనా ఫ్లెక్సీ అది కప్పేస్తాను. మొత్తం ఇలాగా అన్ని విత్తనాలకి మట్టి వేసేస్తానండి. మొత్తం విత్తనాలన్నీ కప్పడిపోయేలాగా మట్టి చల్లేసానండి. అలానే మరీ ఎక్కువ చల్లకూడదు, జస్ట్ అవి క్లోజ్ అయ్యేలాగా ఉంటే చాలు. అది కూడా మెత్త మెత్తగా గుల్లగా ఉండే మట్టే మనం పైన చల్లుకోవాలండి. ఇలాగన్నీ చల్లేసాక ఆ మట్టి అంతా పైన అంతా మనం కవర్ చేసేసాక అండి వాటరింగ్ చేసేయాలి పూర్తిగా. నేను మొత్తం బాగా తడిచేలాగా వాటరింగ్ చేసేసానండి. అంటే మనం రోజ్ can ఉంటే రోజ్ can తోటి వాటరింగ్ చేసుకోవచ్చు, లేదంటే గొట్టంతో అయినా సరేనండి మనం చెయ్యి అడ్డం పెట్టి జాగ్రత్తగా పోసేసుకోవచ్చు, లేదంటే ఇలా మగ్గుతోటి అయినా సరే. అంటే మనం ఫోర్స్గా వేయకుండా కొద్దిగా ఇలాగా చల్లుకుంటున్నట్టుగా వేయడం అనేదే మనకి ఇంపార్టెంట్. ఇక్కడ మనం ఫోర్స్గా వేసామంటే ఆ మట్టి అటు ఇటు చెదిరిపోతుందండి, ఆ విత్తనాలు కూడా ఒక్కొక్కసారి లోపలికి వెళ్ళిపోవడం అది జరుగుతుందన్నమాట. అందుకని ఇలాగ మనం పై పైన జాగ్రత్తగా గొట్టం అయితే కనుక చెయ్యి అడ్డం పెట్టుకుని జాగ్రత్తగా వేసుకోవాలి. చాలండి, వేసేసాను కదా. ఇక మనం 3-4 డేస్ దాకా ఇక మళ్ళీ నీళ్లు వేసే పని ఏమి ఉండదు. మనం ఏదైనా పాత ఫ్లెక్సీలు కానీ సంచులు కానీ ఎండుగడ్డి కానీ దేనితోటైనా సరే క్లోజ్ చేసేయాలి. అంటే ఈ విత్తనాలకి చీకటి ఉండాలి, వెచ్చదనం ఉండాలి, అందుకని మనం క్లోజ్ చేసేయాలన్నమాట. ఇప్పుడు నేను ఈ ఫ్లెక్సీలతోటి సంచులతోటి క్లోజ్ చేసేస్తాను.
మొత్తం విత్తనాలు అన్నీ క్లోజ్ అయ్యేలాగా ఇలా కప్పేస్తున్నానండి. కప్పేసాక ఇప్పుడు వర్షాలు గాలి ఇదంతా ఉంటుంది కదా, అందు గురించి మనం ఏదన్నా కొంచెం బరువు పెట్టేయాలండి. బరువు డైరెక్ట్గా ఇటుకలు లాంటివి పెట్టేసాం అనుకోండి, ఆ మట్టి ప్రెస్ అయిపోతుంది కదా. అందుకని నేను ఇక్కడ ఈ రెండు కర్ర ముక్కలు పెట్టి దాని మీద ఒక ఇటుక, అంటే ఇటుక దాని మీదే ఉంటుంది కదా, అలాగా. దీనికి కూడా అంతేనండి.